Because when governments and boards are not acting well, there should be some other monitoring mechanism in India, in Bharat. It should be Sanatana Dharma Parirakshana Board is the order of the day. It is very essential. That's what I feel.
Tirumala లడ్డూలో ఘోర అపవిత్రత అంశం ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తోంది. హిందూ భక్తులంతా అప్పటి టీటీడీ పాలకులపై మండిపడుతున్నారు. ఇలాంటి సమయంలో హిందూ ధర్మాన్ని రక్షించుకునేందుకు ఒక సిస్టమ్ ఉండాలని, అందుకు సనాతన ధర్మ రక్షణ బోర్డు ఒకటి నేషనల్ లెవెల్లో ఉండాలని A P deputy C M Pawan Kalyan ప్రతిపాదించారు. ఇప్పుడు ఈ సనాతన బోర్డు అంశంపై హిందూ వర్గాల్లో పెద్ద చర్చే జరుగుతోంది. కొన్నేళ్లుగా మన దేవాలయాలపై దాడులు, విగ్రహాలపై దాడులు, ఆలయాల్లో అవినీతి, అలాగే దేవాలయాల్లో అపవిత్ర ఘటనలు చూస్తున్నాం. మిగిలిన మతాల్లో వారి రక్షణకు పటిష్టమైన చట్టాలున్నా హిందూ ధర్మరక్షణకు గట్టి చట్టాలంటూ లేవు. tirumala లాంటి ప్రపంచ ప్రఖ్యాత ధార్మిక సంస్థలోనే ఇలాంటి ఘోరాలు జరిగితే మిగిలిన ఆలయాల పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మన ధర్మాన్ని రక్షించుకోవాలంటే పవన్ కళ్యాణ్ ప్రతిపాదించిన సనాతన బోర్డు ఉండాలని ఇప్పుడు హిందూ వర్గాల్లో కూడా చర్చలు మొదలయ్యాయి.